Hello friends, welcome back again. So ఇప్పుడు మనం ఆస్ట్రాలజీలో ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుంటున్నాం. అంటే మనం మేషరాశితో మొదలుపెట్టి మీనరాశి వరకు ప్రతి రాశి గురించి మనం తెలుసుకుందాం. సో ఇంతకుముందు వీడియోలో మనం ప్రతి గ్రహం గురించి తెలుసుకున్నాం. ఆ గ్రహం యొక్క క్వాలిటీస్ని ఈ రాశులకి మనం ఎలా అనుసంధానం చేయాలన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రాశుల గురించి మాట్లాడుకునేప్పుడు మనకి ఈ కాలచక్రంలో మొదటిగా వచ్చే రాశి ఏంటంటే అది మేష rasi, అంటే aries. అది ఇంగ్లీష్లో దాన్ని మనం aries అంటాం. సో ఈ మేష rasi గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంతకుముందు వీడియోలో నేను అంటే పాత వీడియోలో చెప్పినట్టుగా ప్రతి రాశిలోనూ కొన్ని లక్షల స్వభావాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే మనకి చంద్రుడు ఉన్న స్థితిని బట్టి, అలానే చంద్రుడు ఉన్న జోడియాక్ సైన్ ఆ రాశి యొక్క అధిపతి యొక్క స్థితిని బట్టి, అలానే మనకి మిగతా గ్రహాలు ఏ దృష్టితో చంద్రుడిని చూస్తున్నాయి అన్నదాన్ని బట్టి, ఆయన ఉన్న నక్షత్రాన్ని బట్టి, ఇలా మనకి కాంబినేషన్స్ అన్ని వేస్తూ పోతే మనకి చాలా లక్షల కాంబినేషన్లు వచ్చే వరకు అవకాశం ఉంది. అంటే మనిషి యొక్క స్వభావాన్ని ప్రతి రాశిలోనూ కొన్ని లక్షలుగా విభజించవచ్చు. అయినప్పటికీ ఎన్ని రకాలుగా విభజించినా ప్రతి రాశికి ఒక జనరల్ క్వాలిటీ ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మేష rasi కి ఒక జనరల్ క్వాలిటీ ఉంటుంది, దాన్ని మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అలానే మనకి వృశ్చిక రాశికి ఒక క్వాలిటీ ఉంటుంది, దాన్ని మనం ఇంకో వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో ఇప్పుడు మనం మేష rasi గురించి మాట్లాడాలన్నప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో అది ఒక జన్మరాశికో లేకపోతే లగ్నానికో మాత్రమే సంబంధించింది కాదు. ఎందుకంటే ఇప్పుడు జన్మరాశి అన్నప్పుడు మనకి చంద్రుడు ఉండడం వల్ల దాన్ని జన్మరాశి అంటాం. సో మేష rasi క్వాలిటీస్ అన్నీ చెప్పేస్తే, సో చంద్రుడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆ క్వాలిటీస్ కొంచెం మన మైండ్కి ఉంటాయి. సో అయినప్పటికీ ఒక్కొక్కసారి దాని పక్కన ఉన్న గ్రహాన్ని బట్టి క్వాలిటీ మారిపోతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రుడు మేష rasi లో ఉన్న ఆయనతో పాటు శని అక్కడ ఉన్నాడు అనుకోండి, సో ఈ క్వాలిటీస్లో చాలా చేంజెస్ వస్తాయి. అలానే రాహు ఉంటే క్వాలిటీస్లో చాలా చేంజెస్ వస్తాయి. సో అయినప్పటికీ మనం ఈ జనరల్గా మనం మ్యారేజ్ గురించి మాట్లాడుతున్నప్పుడు కొన్ని విషయాలు మనం రిలేట్ చేసుకుంటూ ఉండొచ్చు. సో అందుకే ఇప్పుడు ఈ వీడియో నేనేం చెప్తున్నానంటే ఓన్లీ మేష rasi గురించి చెప్తున్నాను. అంటే ఇది జన్మరాశి కాదు, లగ్నం కాదు, ఏమీ కాదు. సో మేష rasi ని ఎలా చూస్తామో దాని గురించి చెప్తా ఉన్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మేష rasi ని ఆధిపత్యం వహించేవాడు ఎవరు అంటే కుజుడు, అంటే మార్స్. సో మనకి మార్స్ అంటే ఎవరో తెలుసు. మార్స్ అంటే మనకు ఒక సోల్జర్, ఒక వారియర్, ఒక సేనాధిపతి, ఒక లీడర్. లీడర్ అని చెప్పే కంటే ఒక సేనాధిపతి, ఒక సోల్జర్, అంటే ఒక బెటాలియన్కి ఒక కమాండో అనమాట. సో ఒక సైన్యానికి అధికారి, ఒక సైన్యాన్ని అధికారం వహించేవాడు, ఒక క్షత్రియుడిగా, ఒక వారియర్గా, ఒక పోరాడేవాడిగా మనం చూస్తాం. సో కాబట్టి ఈ మార్స్ దీనికి ఆధిపత్యం వహిస్తున్నాడు కాబట్టి మొత్తం ఈ మేష rasi మొత్తంలో ఉన్న నక్షత్రాలకన్నిటికీ లేదా మేష rasi లో ఏ గ్రహాలు ఉన్నా వాటిపైన ఈ మార్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందన్నమాట. సో మార్స్ ఎలా అయితే మనకి ఆధిపత్యం వహించే వాళ్ళు చెప్పితే మిగతా వాళ్ళు దాన్ని ఫాలో అవ్వాలో, అలానే ఈ మార్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ దాంట్లో ఏ గ్రహం వచ్చినా మార్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కాస్త ఉంటుంది. సో దా అది ఏ నక్షత్రంలో ఉన్నా సరే. సో కాబట్టి చంద్రుడు ఒకవేళ మన మేషరాశిలో ఉంటే మనకి చంద్రుడికి ఈ మార్స్ యొక్క క్వాలిటీస్ కొన్ని అంటుకుంటాయి. సో దానివల్లే మనకి మనస్తత్వానికి ఈ మార్స్ యొక్క క్వాలిటీస్ వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మార్స్ అనేవాడు ఎవరు? మార్స్ అనేవాడు సైన్యాధిపతి కాబట్టి, ఒక సైనికుడు కాబట్టి, సో ఆబ్వియస్గా మనకి ఈ మేషరాశిలో ఈ లక్షణాలన్నీ పుష్కలంగా ఉంటాయి. సో కాబట్టి మేషరాశిలో మనకి చాలా ఎనర్జీ కానీ, ఎంతూజియాజం కానీ, సో ఇప్పుడు ఎవరైనా సరే మేషరాశిలో పుడితే వాళ్ళు ఆటోమేటిక్గా ఎనర్జెటిక్గా ఉంటారు, ఎంతూజియాస్టిక్గా ఉంటారు, చాలా ప్యాషనెట్గా ఉంటారు. వాళ్ళు ఒక సోల్జర్కు ఉన్నట్టే వాళ్ళకి చాలా ధైర్యం ఉంటుంది, తెగింపు ఉంటుంది, వాళ్ళకి కాస్త అహంకారం కూడా ఉంటుంది. అహంకారం అని చెప్పలేం, వాళ్ళకి కొంచెం ఒక సోల్జర్కు ఉండాల్సిన క్వాలిటీ అనమాట. సో గర్వం ఉంటుంది, ఒక ప్రైడ్, ఒక ప్రౌడ్ ఉంటుంది. సో అలానే వాళ్ళకి ఒక పొసెసివ్నెస్ కూడా ఉంటుంది అనమాట. సో ఏదైనా సరే నాది అనుకున్నప్పుడు వాళ్ళు దానికోసం ఎంతకైనా సరే తెగించే మనస్తత్వం వాళ్ళలో ఉంటుంది. అలానే వాళ్ళు ఏ పని చేసినా చాలా ఎనర్జెటిక్గా చేస్తూ ఉంటారు. సో వాళ్ళు చాలా ప్యాషనెట్గా చేస్తూ ఉంటారు అనమాట. సో ఎప్పుడైతే మనకి చంద్రుడు ఇక్కడ ఉన్నా లేకపోతే సూర్యుడు అక్కడ ఉన్నా, సో ఈ మేష rasi యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎవరికైనా స్ట్రాంగ్గా ఉన్నా, సో అంటే వాళ్ళ లగ్నంలో మేష rasi ఉన్నా, సో వీళ్ళు ఆటోమేటిక్గా చాలా ఎనర్జెటిక్గా, చాలా ఎంతూజియాస్టిక్గా, చాలా ప్యాషనెట్గా ఉంటారనమాట. వాళ్ళు దేనికైనా సరే తెగించేదానికి వెనకాడరు. సో వాళ్ళు చాలా పని ఏ పని చేసినా చాలా ఎనర్జీతో చేస్తూ ఉంటారు. సో అలానే వీళ్ళకి గొడవలు పడేదానికి కూడా కాస్త అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే ఎవరైనా సరే వాళ్ళు ఎలా ఉంటారంటే give respect and take respect అన్నట్లుగా ఉంటారు. సో ఎప్పుడైతే వాళ్ళకి రెస్పెక్ట్ మనం ఇస్తామో ఆటోమేటిక్గా వాళ్ళు ఒక సోల్జర్ లాగా మనల్ని కాపాడుతూ ఉంటారు. అలానే వాళ్ళు మనకి రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే మనకి ఒక సోల్జర్కి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వకుండా, అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మనకి ఇవ్వలేదో, ఆటోమేటిక్గా వాళ్ళతో వాళ్ళు మనతో గొడవ పడేదానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. సో అలానే ఈ మేషరాశిని కూడా మనం జనరల్గా మనకి చూపిస్తే ఎలా చూపిస్తామంటే ఒక పొటేలు సింబల్తో చూపిస్తాం. అంటే పొటేలు అయితే ఎలా అయితే గొడవ పడుతుందో, అంటే పొటేలతో మనం పోరాటానికి చిహ్నమో, అది పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎలా అయితే పొటేళ్ళు పోరాడతాయో అలానే వీళ్ళు కూడా ఎప్పుడూ పోరాడడానికి రెడీగా ఉంటారు. సో ఎప్పుడు వాళ్ళు ఒక ఛార్జ్ అయిన బ్యాటరీ లాగా, ఫుల్ ఛార్జెడ్ బ్యాటరీ లాగా ఎప్పుడూ ఉంటారనమాట. సో వాళ్ళు అలసిపోరు, వాళ్ళకి బద్ధకం అన్నది చాలా తక్కువగా తెలుస్తూ ఉంటుంది. సో అంటే ఈ మేష rasi యొక్క లక్షణాలు అంటే ఎక్కువగా మనకి ఇన్ఫ్లుయెన్స్ అవుతే వాళ్ళలో చాలా ఎనర్జెటిక్గా ఉంటారనమాట. ఒక లోడెడ్ గన్ లాగా ఎప్పటికీ. సో ఎప్పుడు మార్చ్ ఫార్వర్డ్ అంటే ఎప్పుడు ప్రతిసారి ఒక సైన్యాన్ని సరే ముందు తీసుకెళ్లాలన్నా, లేకపోతే ఒక మోటివేషనల్గా ఒక ఎవరినైనా నడిపించాలన్నా, లేదా వీళ్ళే చాలా ఎనర్జెటిక్గా పనిచేయాలన్నా, పొద్దున్న నుంచి ఈవినింగ్ దాకా చాలా వరకు పనిచేసిన అలసిపోని క్వాలిటీస్ ఉండాలనుకున్నా ఈ మేష rasi యొక్క ఎనర్జీస్ మనకి ఎక్కువగా ఉండాలి. సో ఎవరికైతే ఈ మేష rasi లగ్నంలో ఉన్నా, లేదా చంద్రుడు ఉన్నా, లేదా సూర్యుడు ఉన్నా వాళ్ళకి ఇలాంటి క్వాలిటీస్ చాలా వరకు ఉంటాయన్నమాట. సో అలానే వాళ్ళ మాటలు కూడా కాస్త కఠినంగా ఉండొచ్చు ఒక్కోసారి. సో ఎందుకంటే ఈ మేష rasi అనేవాడే సోల్జర్ కాబట్టి ఎప్పుడన్నా ఎవరైనా వాళ్ళతో తప్పుగా బిహేవ్ చేస్తే ఆటోమేటిక్గా వీళ్ళ మాటలు కూడా కాస్త డామినేటివ్గా ఉంటుంది. సో అంటే వాళ్ళు కాస్త డామినేషన్ని చూపించడం, లేదా పొగరు చూపించడం, లేదా ఏదైనా సరే మన వాళ్ళకి నచ్చనప్పుడు మొహమాటం లేకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా ముక్కుసూటిగా మాట్లాడడం, సో గొడవ పడ్డట్టుగా మాట్లాడడం. సో ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే వాళ్ళల్లో ఎక్కువ ఎనర్జీ ఉంటుందన్నమాట. సో వాళ్ళ నడక కానీ, లేదా వాళ్ళ మనస్తత్వం కానీ, లేకపోతే వాళ్ళ పర్సనాలిటీ కానీ, వాళ్ళ అపీరెన్స్ కానీ అన్నీ ఒక సోల్జర్కు ఉన్నట్టే ఉంటాయి. సో ఇది నచ్చితే, పక్కన వాళ్ళకి నచ్చితే అది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు సోల్జర్ క్వాలిటీస్ని ఎవరైనా సరే ఇష్టపడతారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు అంటే లియోలో పుట్టిన వాళ్ళకి ఇలాంటి క్వాలిటీస్ కొన్ని ఉంటాయి. సో వాళ్ళకి సోల్జర్కి లియోస్కి బాగా సెట్ అయిపోతుంది. సో అందుకే ఈ aries లియోస్ అనే వాళ్ళు చాలా మంచిగా ఫ్రెండ్స్ అయిపోతుంటారు. అంటే వాళ్ళిద్దరూ డామినేటివ్గా ఉంటారు. అలానే స్కార్పియస్తో వాళ్ళు చాలా బాగా కలిసిపోతారు. ఎందుకంటే ఆటోమేటిక్గా స్కార్పియన్స్ కూడా మార్స్కి సంబంధించిన గ్రహమే కాబట్టి వాళ్ళతోనూ బాగానే కలిసిపోతారు. అలానే సెగిటారియస్ గురువు గ్రహంతో కూడా వాళ్ళు బాగా కలిసిపోతారు అంటారు. ఎందుకంటే సోల్జర్ గురువు చెప్పినట్టు జనరల్గా కలిసిపోతాడు. గురువు యొక్క క్వాలిటీస్కి సోల్జర్ యొక్క క్వాలిటీస్ రెండు మ్యాచ్ అయిపోతాయి కాబట్టి. సో వీళ్ళందరూ కాస్త పొగరుగా ఉంటారు, డామినేటివ్గా ఉంటారు కాబట్టి సో వీళ్ళల్లో వీళ్ళ కలిసిపోతూ ఉంటారు అనమాట. కానీ కొన్ని నక్షత్రాలతో కానీ లేదంటే కొన్ని రాశి వాళ్ళతో వీళ్ళు సరిగ్గా కలిసిపోరు. ఎందుకంటే కొంతమందికి ఈ ఎనర్జీ నచ్చదు, ప్రతిదీ స్పీడ్గా చేయడం నచ్చదు. కొంతమందికి ఆలోచించి చేసే తత్వం ఉంటుంది, కొంతమందికి నిదానంగా చేసే తత్వం ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి వీళ్ళు ప్రతిదీ స్పీడ్గా చేయాలి, ప్రతిదీ ఫాస్ట్గా చేయాలి, ప్రతిదీ అప్పటికప్పుడు చేయాలి అన్నట్టుగా ఉంటారు కాబట్టి చాలా దూకుడుతనంతో ఉన్నట్టు ఉంటారు. కాబట్టి వాళ్ళకి వీళ్ళు ఎలా కనిపిస్తారంటే కాస్త దూకుడు ఎక్కువ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. సో బేసిక్గా వాళ్ళు చూసే వాళ్ళకి దూకుడుగా కనిపించవచ్చు, కానీ వాళ్ళ నేచరే అది, వాళ్ళ నేచరే ఫాస్ట్గా చేయడం, ఫాస్ట్గా వాళ్ళు పరిగెత్తడం. అంటే ఇప్పుడు ఒక స్పోర్ట్స్ మ్యాన్ కూడా ఫుట్బాల్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, లేకపోతే షటిల్ కానీ ఇలాంటివన్నీ ఏవైతే ఎనర్జీ ఎక్కువ కావాలో అలాంటి క్రీడలన్నిటికీ ఈ ఏరీస్కి చాలా అభినవ సంబంధం ఉంటుందన్నమాట. అలానే ఇది ఒక మొదటి కాలచక్రంలో మొదటిది కాబట్టి వీళ్ళ అపీరెన్స్ కూడా చాలా మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే ఇప్పుడు జిమ్నాస్టిక్ కానివచ్చు, లేకపోతే ఏదైనా సరే ఒక ఏ యాక్టివిటీ, ప్రతిసారి ఒక యాక్టివిటీ చేయాలి, ఏదైనా సరే పరిగెత్తడం, లేకపోతే అథ్లెట్స్ కానీ, ప్లే చేయడం కానీ, గేమ్స్ ఆడడం కానీ, లేకపోతే మార్కెటింగ్ కానీ, తిరగడం కానీ, డ్రైవింగ్ కానీ, ఇలాంటివి ఏవైనా సరే ఒక ప్యాషనేట్గా చేస్తూ ఉంటారు అనమాట. ఏది చేసినా చాలా ప్యాషనేట్గా, చాలా ఎనర్జెటిక్గా, చాలా ఎంతూజియాజంగా ప్రతిదాన్ని పోరాడేలాగా చేస్తూ ఉంటారు. జీవితంలో పోరాడుతుంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా వీళ్ళు చాలా ధైర్యంగా, డామినేటివ్గా ఉంటారు. సో కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎక్కువగా వీళ్ళ బాడీ యొక్క ఎనర్జీని వాడతారు, కానీ వీళ్ళ మైండ్ యొక్క ఎనర్జీ అంతగా వాడకపోవచ్చు. సో దానివల్లే చాలామంది ఏమంటుంటారంటే ఏరీస్కి aries వాళ్ళకి కాస్త తెలివితేటలు తక్కువగానే ఉంటాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ అది యాక్చువల్గా చాలా తప్పు మాట. ఎందుకంటే ఏరీస్లో చంద్రుడు ఉన్నప్పటికీ ఉన్నంత మాత్రాన వాళ్ళకి అసలు తెలివితేటలే ఉండవు అని నిర్ధారించడం చాలా తప్పు. ఎందుకంటే అక్కడ జూపిటర్ ఉండిండొచ్చు, లేదంటే వేరే చోటు నుంచి జూపిటర్ దాన్ని దృష్టి పెట్టిండొచ్చు, లేదా మెర్క్యూరీ ఉండిండొచ్చు, లేదంటే ఇంకోటి ఏదైనా సరే టెక్నికల్గా సంబంధించిన గ్రహాలు ఏవైనా సరే దాన్ని చూస్తూ ఉండొచ్చు. సో వాళ్ళకి చాలా ఇంటెలిజెన్స్ అయి ఉండొచ్చు, కాదన్ను. ఎనర్జీ ఉన్నంత మాత్రాన వాళ్ళు తెలివిలేని వాళ్ళని చెప్పలేం. కానీ జనరల్గా aries అన్న వాళ్ళకి తెలివితేటలు తక్కువగానే ఉంటాయి అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ముక్కుసూటిగా మాట్లాడతారు కాబట్టి వీళ్ళకి లౌక్యం తెలియదు అనుకుంటూ ఉంటారు. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు అనమాట. వాళ్ళకి నచ్చింది చెప్పేస్తూ ఉంటారు. అది గొడవకు దిగినా పర్లేదు, లేదా గొడవ పడినా పర్లేదు అన్నట్టుగా ఉంటారు.
అదే ఇప్పుడు కృతికా నక్షత్రంలో పుట్టిన వాళ్ళైతే వాళ్ళ ముందు ఏ తప్పు జరిగినా వాళ్ళు ఖండించడానికి రెడీగా ఉంటారు. ఎందుకంటే కృతిక అంటేనే ఒక కత్తికి సంబంధించిన సబ్జెక్ట్ లేదా కత్తికి సంబంధించిన నక్షత్రం. సో దాన్ని కత్తి సూచిస్తుంది కాబట్టి సో ఎప్పుడైతే కృతికా నక్షత్రంలో ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్గా ఏదన్నా ఎవరన్నా పొరపాటున వాళ్ళ ముందర తప్పు చేస్తే వీళ్ళు ఖండించడానికి రెడీగా ఉంటారు. అవతలి వాళ్ళు ఫీల్ అవుతారా లేదా అవతలి వాళ్ళు మనసు మనసు బాధపడుతుందా ఇలాంటివి ఏమీ ఆలోచించరు. వాళ్ళకి తప్పు అనిపిస్తే ఖండించేస్తారు. అలానే aries వాళ్ళందరినీ నిజంగా అంటే గొడవకు దిగుతారా లేదా అంటే వాళ్ళు ప్రతిదీ డామినేటివ్ చేస్తారా అనుకుంటే కూడా అది పొరపాటే. మనసు మంచిగానే ఉంటుంది, వాళ్ళు చాలా మంచి వాళ్ళే ఉంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ లక్షణం అలా ఉంటుంది. వాళ్ళ లక్షణం ఏంటంటే పోరాడే లక్షణం. ఇలాంటి వాళ్ళు ఎలా ఉండాలి అంటే దేనికైనా సరే ఒక ఎనర్జీ లేనప్పుడు వాళ్ళు వస్తే ఒక ఎనర్జీ కనపడిపోతుంది అనమాట. సో వాళ్ళు ఉంటే అదొక ఎనర్జీ. మార్నింగ్ లేయడం, డిసిప్లిన్గా ఉండడం, సో ఎవరి కోసమైనా సరే ఎంత పనైనా చేయడం, వాళ్ళని నమ్ముకుంటే అంటే వాళ్ళని పొసెసివ్నెస్ వాళ్ళు చాలా ఇస్తారు. ఎందుకంటే సోల్జర్ అనేవాడు పొసెసివ్గా ఫీల్ అవుతాడు. నా దేశం, నా వాళ్ళు, నా ప్రజలు అన్నట్టు ఫీల్ అయినట్టే ఇంట్లో వాళ్ళని కూడా చాలా ఇష్టపడతారు, చాలా ప్రేమిస్తారు అనమాట. సో నా వాళ్ళు, ఇంట్లో వాళ్ళంతా నా వాళ్ళు, నా పిల్లలు, నా భార్య, నా తల్లిదండ్రులు అన్న పొసెసివ్నెస్ వాళ్ళలో ఉంటుందన్నమాట. సో నేను చెప్పినట్టు వినాలి అన్న విషయం కూడా వస్తుంది ఒక్కోసారి ఆ పొసెసివ్నెస్ ద్వారా. కాకపోతే ఏంటంటే వాళ్ళని నిజంగా నమ్ముకున్న వాళ్ళ కోసం వాళ్ళు ఎంత పనైనా చేస్తారు. సో వాళ్ళ కోసం ఎంతటికైనా తెగించడానికైనా సిద్ధంగా ఉంటారు. అంటే జనరల్గా ఈ మేష రాశి యొక్క ఎనర్జీ బాగా ఉంటే, సో అలానే మే మేష రాశి యొక్క ఎనర్జీ బాగా ఉంటే వాళ్ళల్లో ఇండివిజువాలిటీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, ఇండిపెండెంట్ నేచర్ ఎక్కువగా ఉంటుంది, ఎవరి మీద డిపెండ్ అవ్వరు, వాళ్ళు ఒక్కరైనా సరే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. సో ఎవరికి తల వంచరు, వాళ్ళని అంత ఈజీగా మనం బెండ్ చేయలేము, అంత ఈజీగా వాళ్ళని అంటే వాళ్ళని లొంగ తీసుకోలేమన్నమాట. సో వాళ్ళని అట్రాక్టివ్గా ఉంటారు, మనం వాళ్ళని అట్రాక్ట్ చేయాలనుకున్నా ఏం చేయాలనుకున్నా అంత ఈజీ కాదనమాట. వాళ్ళని వాళ్ళు ఏదైనా సరే దృఢ సంకల్పంతో ఒక్కసారి అనుకుంటే అది సాధించేదాకా వదిలిపెట్టరు, ఖచ్చితంగా దాన్ని సాధించే తీరుతారు. సో అలాంటి తత్వం aries నుంచి వస్తుందన్నమాట. సో ఎవరికైనా సరే లగ్నంలో aries ఉన్నా, లేదా చంద్రుడు ఏరీస్లో ఉన్నా, సూర్యుడు ఏరీస్లో ఉన్నా, లేదంటే ఎక్కడో చోట వాళ్ళకి ఏరీస్తో మంచి స్ట్రాంగ్ బాండ్ ఏర్పడినా సో ఆటోమేటిక్గా వీళ్ళల్లో చాలా వరకు ఇలాంటి క్వాలిటీస్ ఉంటాయి. సో వాళ్ళు ఒక సోల్జర్ లాంటి క్వాలిటీస్, జీవితంలో బాగా పోరాడగలరు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బంది వచ్చినా వాళ్ళు చాలా గట్టిగా పోరాడగలరు, చాలా దృఢమైన సంకల్పంతో వాళ్ళు ఉండగలరు. వాళ్ళు చాలా అంబిషియస్గా కూడా ఉంటారనమాట. వాళ్ళలో చాలా అంబిషియస్ ఉంటాయి, చాలా డిజైర్స్ ఉంటాయి, సాధించాలన్న పట్టుదల వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. పట్టుదల ఎక్కువగా ఉంటుంది, అలానే ఎనర్జీ కూడా ఎక్కువగానే ఉంటుంది. సో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళు ఎంత పని చేసినా అలసిపోరనమాట. సో అలాంటివి మనకి aries నుంచి వస్తాయన్నమాట. సో ఇది ఇవాల్టి video and thank you very much for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి and thank you very much.